Welcome to Amma kitchen vlogs. ఈరోజు అయితే నేను చేప లేకుండా చేపల పులుసు తయారు చేస్తున్నాను. చూడండి మీరు కూడాని. చేపల పులుసు మనకి రెస్టారెంట్ స్టైల్లో చేస్తున్నాను, సేమ్ అలానే ఉంటుంది. ముందుగా అయితే 2 అరటికాయలు తీసుకోండి, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు 2 మీడియం సైజ్ తీసుకోండి, సరిపోతాయి. ఉల్లిపాయ మిక్సీలో వేసి నేను పేస్ట్ కింద చేసుకున్నాను. 2 ఉల్లిపాయలు అయితే సరిపోతాయి. అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చిమిర్చి నేను కోసుకుని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడైతే అరటికాయ తీసుకొని అరటికాయని బాగా చెక్కుకోవాలి. చూడండి, బాగా లోతుగా కొద్దిగా కోయండి, మనకి పచ్చిగా కనిపించకూడదు. చూడండి, అలా వైట్గా ఉండాలి. బాగా చెక్కేయండి. చెక్కేసిన తర్వాత ముక్కలు క్రాస్గా కోయండి. అరటికాయ క్రాస్గా కోస్తే మనకి ఆ విధంగా వస్తాయి. చూడండి, ఆ విధంగా కోసిన తర్వాత వాటర్లో వేయండి. వాటర్లో వేసిన తర్వాత అలాగా అరటికాయ ముక్కకి చిన్న చిన్న హోల్స్ పెట్టండి, చివరిగా పెట్టండి. చూడండి, మనకి చేప ముక్కల్లా ఉంటాయి. అలా హోల్స్ పెట్టి వాటర్ వేసిన గిన్నెలో ఉంచండి. తర్వాత కొద్దిగా నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని నానబెట్టి పక్కన ఉంచండి. స్టవ్ వెలిగించి దాక పెట్టుకొని ఆయిల్ వేసి ఉల్లిపాయ పేస్ట్ వేసి వేయించండి. ఫస్ట్గా కొద్దిగా నేను 2 మెంతులు వేసాను. రుచికి సరిపడగా ఉప్పు, కల్లుప్పు వేసుకోండి. చూడండి, పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు ఒకసారి కలపండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలపండి. చూడండి, మనకి దగ్గరగా మగ్గాలి. కొద్దిగా పసుపు, 2 స్పూన్ కారం. పులుసు కదండి, కారం ఎక్కువ పడుతుంది, ఒక స్పూన్ ఎక్కువ వేసుకోండి. ఇప్పుడు కలపండి. చూడండి, మగ్గుతుంది మనకి. ఇప్పుడైతే మూత పెట్టి ఉంచండి. జస్ట్ 2 మినిట్స్ సరిపోతుంది. సిమ్లో పెట్టండి, హైలో పెట్టకండి. కలపండి ఈసారి.
అరటికాయ పులుసు అండి, బాగుంటుంది. చూడండి, మనకి అలా దగ్గరగా అవ్వాలి. ఇప్పుడైతే మనం ముందుగా కట్ చేసుకున్నాం కదా అరటికాయ ముక్కలు, మనం చేప ముక్కలు షేప్ రౌండ్లో కట్ చేసుకోవాలి. చూడండి, అవన్నీ అందులో వేసేయండి. వేసిన తర్వాత కలపండి, మరి గట్టిగా కలపకండి, ముక్కలు విడిపోతాయి. చూడండి, నేనైతే కలిపేసాను. ఇప్పుడు మనం చింతపండు పులుసు తీసుకుని పక్కన పెట్టుకున్నాం కదా, ఆ పులుసు వేసేయండి. నేనైతే ఒక కప్పు వేసాను, సరిపోదండి. ఇంకో కొద్దిగా వేయండి, మరీ ఎక్కువ వేయకండి, సరిపోతుంది అలా. చూడండి, ఒకసారి కలపండి. కలిపిన తర్వాత జస్ట్ అలా కలపండి, సరిపోతుంది. ఇప్పుడైతే మూత పెట్టి ఉంచండి. ఓ 5 మినిట్స్ అని ఉడకాలండి, మనకి పులుసు దగ్గరగా అవ్వాలి. ఒకసారి తీసి చూద్దాం. పులుసు మరుగుతుందండి, మనకి ఇంకా మరగాలి. అలా మరగాలి. జస్ట్ ఒకసారి కలిపి చూసిన తర్వాత కొద్దిగా కరివేపాకు వేసి మూత పెట్టి ఉంచండి. చూడండి, మూత తీసాను, బాగుంది, రెడీ అయిపోయింది వేడి వేడి చేపల పులుసు.